నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను మీ Ramani. Welcome to my channel. చూడండి, ఈరోజైతే నేను ఆనపకాయ ఎండ్రాయిలు కర్రీ అయితే వండుతున్నానండి. దీన్ని దప్పలం అని కూడా అంటారు, కొంతమంది అయితే పులుసు అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా పిలుస్తారండి దీన్ని. నేనైతే ఆనపకాయ ఎండ్రాయిలు దప్పలం అయితే అని అంటానండి. చూసారండి, ఇదంతా నేను ఎలా చేయాలి ఏంటన్నది ప్రాసెస్ అయితే నేను చెప్తానండి. ఫస్ట్గా అయితే ఒక ఆనపకాయ తీసుకుని నేనైతే దీన్ని శుభ్రంగా కట్ చేసి కడిగేసుకుని చెక్కేసి కట్ చేసి పెట్టుకున్నానండి. దీంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు, మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలి. ఇవి కూడా కట్ చేసుకుని నేనైతే పెట్టేసుకున్నానండి. శుభ్రంగా కడిగేసుకుని పెట్టుకున్నాను. తర్వాత దీన్ని మనం ఉడకబెట్టాలండి, బాయిల్ చేసుకోవాలి. దానికోసం అని చెప్పేసి నేనైతే కుక్కర్ అయితే తీసుకున్నానండి. కుక్కర్లో మనం ఇప్పుడు కడిగి పెట్టేసుకున్న ఆనపకాయని అంతటినీ కూడా కుక్కర్లో అయితే వేసేసుకోవచ్చండి. మనం మొత్తం అంతా కడిగి పెట్టుకున్న ఆనపకాయని కుక్కర్లో వేసేసుకోవాలి. మనకి ఇందులో వాటర్ కూడా తక్కువే పడుతుందండి. ఏంటంటే ఆనపకాయలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి మనకి తక్కువ వాటర్ వేసుకోవాలండి. అలాగే దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలండి. కొంచెం పసుపు, కారం, కొంచెం మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం అయితే కొంచెం తక్కువ వేసుకోవాలి. కొంచెం అయితే కారం వేసుకున్నాను నేను, కొంచెం కారం. తర్వాత కొంచెం చింతపండు అండి. చింతపండు వేసుకోవాలండి, పులుపు ఉంటుంది, తర్వాత బాగుంటుంది అన్నమాట మనకి. అలాగే నేను వాటర్ వేసుకుంటున్నానండి. చెప్పాను కదా, కొంచెం వాటర్ అయితే సరిపోద్ది. ఒక చిన్న గ్లాసుడు వాటర్ అయితే సరిపోద్దండి. దీంట్లో ఉప్పు అయితే నేను ఫస్ట్ అయితే ఉప్పు వేసుకోవట్లేదండి. ఉప్పు వేసుకున్నట్లయితే ముక్క మనకి ఉడకదన్నమాట. దానికోసమని ఉప్పు అయితే నేను వేసుకోవట్లేదు. కుక్కర్ అయితే పెట్టేసుకుంటున్నానండి. కుక్కర్ పెట్టేసిన తర్వాత మనకి ఒక 3 విజిల్స్ వేస్తే సరిపోద్దండి. కుక్కర్ అన్నది ఒక 3 విజిల్స్ అయితే మనకి మొత్తం అంతా కూడా ఉడికిపోతుంది అన్నమాట, మెత్తగా అయిపోతుంది. ఆల్రెడీ మనకి లేతగా ఉంది కదండి, దానికోసం అనేసి మెత్తగా అయిపోద్ది. నేనైతే రొయ్యలు అయితే తీసుకున్నాను. ఈ రొయ్యల్లో ఏం వేసానంటే నేను గంజి అయితే వేసానండి. వేడి గంజి ఉంటుంది కదండి, వేడి గంజి అయితే నేను రొయ్యల్లో వేసి శుభ్రంగా అయితే కడిగేసుకున్నాను. ఇప్పుడు కూడా మనం ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ వండుకున్నప్పుడు వేడి వేడి గంజి వేసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా దానికి ఉన్న డస్ట్ అంతా పోతుందండి ఈజీగా. తర్వాత నేను ఇలా పోపు దినుసులు అయితే తీసుకున్నానండి మొత్తం అన్నీ కూడాని. ఇప్పుడు చూసానండి, మొత్తం అంతా కూడా ఉడికిపోయింది. 3 విజిల్స్ వేసిన తర్వాత చూసినట్లయితే మనకి మెత్తగా అయితే అయిపోయింది. దీంట్లో ఉన్న ఇప్పుడు మనం వాటర్ అయితే సెపరేట్ చేసేసుకోవాలండి. వాటర్ తీసేసుకున్న తర్వాత మనం శుభ్రంగా దగ్గరగా మెదిపేసుకోవాలండి. ఇది పెట్టుకుని ఏంటంటే వాటర్ ఉంటే మళ్ళీ మెత్తగా అవ్వదండి, దానికోసమని వాటర్ అయితే తీసేసుకున్న తర్వాత ఇదిగో చూసారండి, మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది. మన దగ్గర పప్పు గుత్తున్నట్టయితే దాంతో కూడా చేసుకోవచ్చు.
లేదంటే దీంతో అయినా చేసుకోవచ్చండి. మెత్తగా అయిపోతుంది మొత్తం అంతా కూడా ఉడికిపోయింది కదండి, దానికోసం మెత్తగా అయిపోయింది చూసారా. ఇలా ఉండాలండి ఈ కర్రీకి అయితే, ఇలా ఉండాలన్నమాట. కొంచెం లూజ్ లూజ్గా ఉండాలి. వాటర్ తీస్తాం కదా, మనకు సరిపడిన వాటర్ అయితే వేసుకోవచ్చండి. చూసారు, ఉప్పు అయితే నేను ఇప్పుడు వేస్తున్నాను అనమాట. మనకి సాల్ట్ చూసుకుని ఎంత సరిపోతుందో అంత అయితే మనం వేసుకోవాలండి, మరి ఎక్కువైపోకూడదు. ఇలాగ మనం ఒక చిన్న గిన్నె అయితే పెట్టుకుని ఇప్పుడు మనం పోపు అయితే వేసుకోవచ్చండి దీంట్లోకి. మెయిన్ ఈ పోపు ఏమంటే ఈ కూరలో చాలా టేస్ట్, పప్పులు అన్నీ వేసుకోవాలి దీంట్లో, బాగుంటుందండి. నేను ఆయిల్ అయితే కొంచెం వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఆల్రెడీ మనం ఇందాక పెట్టుకున్నాం కదండి పోపులు తీసుకొని వెల్లుల్లిపాయి, ఇలా ఎండుమిరపకాయ, కొంచెం మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఇలా మనం పోపు అయితే వేసేసుకున్నామండి. మొత్తం పోపు చూసారా ఏగిపోతుంది. కొంచెం మనం మాడిపోకుండా చూసుకొని పోపు అయితే వేపేసుకోవాలి. అలాగే ఇందులోకి ఆల్రెడీ ఫస్ట్ మనం కడిగి పెట్టుకున్నాం కదండి, ఏంటి నెయ్యి అయితే వేసుకున్నానండి నేను కొంచెం టేస్ట్ కోసం అని చెప్పి. అలాగే రొయ్యలు ఉంటాయి కదండి, మనం రొయ్యలు కడిగి పెట్టుకున్నాం కదా, అవి పోపులోనే వేసుకోవాలి, సెపరేట్గా ఏం కాదు. ఏంటంటే ఈ రొయ్యలు ఫ్లేవర్ అన్నది పోతుంది అనమాట, దానికోసం అని చెప్పి నేను ఇందులోనే కలిపి అయితే వేస్తానండి. అలా అయితే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. రొయ్యలు అయితే ఇలాగ మనం ఎక్కువ ఆయిల్ వేసుకున్నాం కాబట్టి ఏగిపోతుంది కరెక్ట్గా. ఇందులో వేసేసుకుని పోపులోనే కలిపేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసేసుకొని మనం పోపునైతే రెడీ చేసేసుకోవాలి. ఏగిపోయింది చూసారండి మొత్తం అంతా కూడాని. ఇలాగా వేపేసిన తర్వాత మొత్తం మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాం కదండి ఆనపకాయ మెదుపుకుని దాంట్లోకి ఈ పోపునైతే వేసేసుకోవడమే. చూసారా మొత్తం అంతా కూడా దగ్గరికి అయిపోద్ది అన్నమాట. ఈ పోపుని ఇందులో వేసేసుకోవాలి. ఇందులో మెయిన్ ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలండి. ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇందులో ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, తిన్నప్పుడు మనకి ఎల్లుల్లిపాయ తగిలినట్టయితే బాగుంటుంది. చూసారండి రొయ్యలుని ఇలా ఆనపకాయ చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్లయితే మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి ఎండు రొయ్యలుని దీన్ని. నేనైతే ఒక సర్వింగ్ బౌల్లో అయితే తీసేసుకున్నానండి. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటే ఇప్పుడే తినేయాలనిపిస్తుందండి. ఓకే అండి, మన వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.